రుద్రాక్షను దాల్చి తిరుగుతున్న వాళ్ళందరినీ చూడు వాళ్ళను చూస్తే నాకు చాలా సంతోషం కలుగుతుంది సుమాన శివుడు అంటున్నాడు శివుడు సంతోషిస్తున్నాడు పైగా అన్ని చోట్ల మహాదేవా మహాదేవా నామం వెనబడుతో చూసావా ఆ మహాదేవ అంటూ వెళుతున్న భక్తులను చూడు ఇక్కడ మహాదేవాదేవేతి మా ముచ్చైర్ ప్రీతిపూర్వకం కథమేతీ సమాయా పశ్య వరానని మహాదేవా మహాదేవాన్ని ప్రీతిపూర్వకంగా అంటూ పెడుతున్న వాళ్ళందరినీ చూడు చూడు ఒక్కసారి సరే ఏత దుచ్చరిత శ్రావ్యో మహాదేవ్ మహాదేవేత్యయం ధ్వని మహాదేవా అనబడి ధ్వని శ్రావ్యముగా ఉంది ఎవరికి శివుడికి వినడానికి మధురంగా ఉంది పైగా ఉచ్చరిత అంటే ఎలుగెత్తి అంటున్నారు ఏదో అనుకోవడం కాదు ఎలుగెత్తి మహాదేవా అంటున్నారు నమః పార్వతీపతే హర హర మహాదేవ అని వింటూ ఉంటాం ఆ మహాదేవ వింటే ఆయన కలిగి ఆనందం చెప్తున్నారు అందుకే శాస్త్రంలో మరొక చోటు చెప్తారు మహాదేవ మహాదేవ అంటేనే దూడ వెంట ఆవులా పరిగెడతాడు శివుడు అని ఒక మాట ఉన్నది ఆయనకి ఎందుకు అంత ఇష్టం అలాగే నామమంత్ర మహిమ చెప్తూ ఒక శాస్త్రంలో జానానికి కూర్చుని శివుని తలంచుకుని మహాదేవ అంటే చాలయ్యా ధన్యుడవుతాడు అని చెప్పారు ఇందులో ఏవి అర్థవాదముల్లో మరొక చోట చెప్తారు మహాదేవ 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 అని మూడు మార్లు అంటే మొదటిదానికే శివుడు అనుగ్రహించి మిగిలిన రెండు మార్లు అన్నదానికి రుణపడిపోతాడు అయ్యా అన్నారు జాభ్యాం శంభు రుణీ భవేత్ అన్నాడు ఇక్కడ అప్పుబడిపోతట అప్పు అప్పటికే అప్పటికైనా మళ్ళీ తీర్చుక తప్ప దానికి అంటే ఒక్కసారికే ఆయన సంపూర్ణంగా ఆనందిస్తున్నాడు ఎందుకంటే ఏ సాధనైనా ఆయన తృప్తి కోసమే కదండి ఈశ్వర ప్రీతయే అని చెయ్యాలి అంతేగాని నాకేదో వస్తుందని కాదు ఈశ్వర ప్రీతయ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అదే కదా అందుకే ఒక్కసారి ప్రేమగా మహాదేవ అంటే అంత ఆనందిస్తాడైనా అందుకే మహాదేవేతి పీయూషం పిబంతీవ పునఃపునః పశ్య పశ్య పునఃప్రీత్య మహాదేవేతి వాదన ఆ నామం గురించి వరుసగా కొన్ని శ్లోకాలు చెప్తున్నాడు ఇక్కడ వీళ్ళు మహాదేవ అనడే ఎలా అంటున్నారంటే ఏదో అమృతం తాగుతున్నప్పుడు ఎంత ఆనందిస్తారో మహాదేవనామో అంత ఆనందం కట్టు ఉన్నారు చూడు ఇక్కడ అందుకే అమృతామృత భూతోయ శివే మమ అందుకే నాకు ఇది అమృతం తాగిన వాళ్ళకి అంత ఆనందం కలుగుతుందో నాకు మహాదేవనామ అంత ఆనందం కలిగిస్తుంది సుమా అని చెప్తూ భాగ్యవంతులు ఈ నామంతో ఇక్కడ ఆరాధిస్తూ ఉంటారు సర్వం శ్రీకృష్ణ చరణిందార్పణ స్వస్తి